హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజులైందండి నేను లాంగ్ వీడియో పెట్టి. అందరూ అడుగుతున్నారు వీడియోస్ ఏం చేయట్లేదు ఏంటని. నాకైతే ఈరోజు ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. వీడియో ఏంటంటే, మా సంఘం వారు కార్తీక వన సమారాధన అని చెప్పి అందరినీ కుటుంబాలతో అయితే ఆహ్వానించారు. మేము కూడా వెళ్ళాము. రాజమండ్రిలో అండి ఇది జరుగుతుంది. తోట అదిని కొబ్బరి తోట చాలా బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ ఇక్కడే పెడతారనుకుంటాను. నేనైతే వచ్చి టెన్ ఇయర్స్ అయ్యిందండి. ప్రతి సంవత్సరం పిలుస్తారు కానీ నాకు ఇంట్లో కుదరక రావడం కుదరదు, ఏదో ఒక పనుల వల్ల అదిని. లోకల్ అయితే రావచ్చండి. అమ్మ వాళ్ళది రాజమండ్రి, మాది పెద్దాపురం. అక్కడి నుంచి రావాలి అంటే కొంచెం ఇంట్లో పనుల వల్ల అది కుదరదు కదా, అందుకని నాకు ఒక్కొక్కసారి కుదిరేది కాదు. టెన్ ఇయర్స్ అయ్యింది వచ్చి, చాలా రోజులు అయింది కదా. ఒక్కసారి వచ్చి అందరినీ చూడాలి అనిపించింది. అందరితోనే కలిసినట్టు ఉంటుంది కదా, ఇలాంటి సందర్భాల్లోనే కదండి అందరం కలిసేది. కొన్ని కొన్ని అకేషన్స్లో అయితే కలుస్తాము, కొన్ని కొన్నిసార్లు అయితే మిస్ అయిపోతుంటాము. కానీ కొంతమందిని మాత్రమే మనం కలవగలుగుతాము, అందరినీ అయితే కలవలేం కదా. ఇలాంటప్పుడైతే మనం అందరినీ కూడా తెలిసిన వాళ్ళని, తెలియని వాళ్ళని అందరినీ కూడా కలవడానికి మంచి సందర్భం అండి ఇది. అయితే తినైతే నా తోటికోడలు, నాతో చాలా సరదాగా బాగుంటుంది. అక్క నీకు ఒక వీడియో తీస్తాను ఉండు నీకు అని చెప్పేసి మీ ఫ్యా యూట్యూబ్ ఫ్యామిలీకి అయితే నేను హాయ్ చెప్తానని చెప్పి తను కూడా ఒక హాయ్ చెప్పి మీ అందరికీ కూడా పరిచయం చేసుకుంటానంది. అయితే తిను నా మరిది. తనకి అసలు వీడియోస్ ఫొటోస్ అంటే అస్సలు ఇష్టం ఉండదండి. నా కోసం హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పి వెంటనే మొహం తిప్పేసుకున్నాడు. వాళ్ళ అబ్బాయి అండి, ఇటువైపు పక్కనేమో మా అబ్బాయి. వీళ్ళు హాయ్ చెప్పమంటే చెప్పారు. ఇంకా అక్కడైతే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి జరుగుతున్నాయి. ఒక పెద్ద ఆవిడైతే ఫస్ట్ డ్యాన్స్ చేశారండి. ఎవ్రీ ఇయర్ ఆవిడ డ్యాన్స్ చేస్తారట అలాగా. ఫస్ట్ పాటకైతే ఆవిడ డ్యాన్స్ చేశారు ఓల్డ్ సాంగ్కి. తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళైతే వచ్చి డ్యాన్స్ చేయమని అడిగారు స్టేజ్ మీద. ఒక్కొక్కరు వెళ్ళి డ్యాన్స్ అది చేస్తున్నారు. మేము కాసేపు అక్కడ కూర్చొని అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా తెలిసిన వాళ్ళు అది వస్తే వాళ్ళందరితోని కూడా మాట్లాడడం అది పలకరించడానికి అయితే నేను అక్కడి నుంచి అయితే వచ్చేసాను. తిను ఈ బాబు అయితే మా మావయ్య గారి మనవడు, తిను మా మావయ్య గారి అబ్బాయి. మా మావయ్య వాళ్ళ కోడలు వాళ్ళ చిన్న మనవడు అనమాట. వీళ్ళు ఫ్యామిలీ హాయ్ చెప్పారు మీ అందరికీ. తర్వాత ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే బాగా జరిగిందండి. పిల్లలు అదిని వెనకాల ఇలా బాగా వచ్చింది కదా స్క్రీన్ అదిని కూడా చాలా బాగుంది అని చెప్పి ఇదైతే షూట్ చేయాలనిపించింది నాకు. అయితే ఇక్కడ ఆర్ట్ కూడా వేశారండి ఒక ఆయన. ఈ అమ్మాయిని ఎదురుగా కూర్చోబెట్టుకొని అదే అక్కడ ఆర్ట్ అయితే గీస్తున్నారు. చాలా బాగా గీశారండి ఆయన. లాస్ట్ వరకు ఉండి మీకు ఇదైతే ఈ డ్రాయింగ్ ఎలా గీశారో ఏంటో అని చూపిద్దాం అనుకున్నాను కానీ నాకు కుదరలేదండి. ఇంకా తెలిసిన వాళ్ళు అది వచ్చేసరికి వాళ్ళందరినీ పలకరించడం వల్ల నేను అక్కడి నుంచి అయితే వచ్చేసాను. లాస్ట్ వరకు ఉండి మీకైతే ఆయన ఎలా గీశారో చూపిద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ చూశాను కానీ వాళ్ళు నాకు ఎక్కడ కనపడలేదు. ఆర్టు ఫోటో అయినా తీసి పెడదాం అనుకున్నాను కానీ అయితే చాలా బాగా గీశారండి. నాకు చూడాలి అనిపించింది. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసాను. ఇక మా అక్క అండి తిను, మా పెదనాన్నగారు అమ్మాయి మీ అందరికీ హాయ్ చెప్పమంటే నవ్వుతుంది. తర్వాత అయితే ఇక్కడ భోజనాల దగ్గర అయితే సిట్టింగ్ పెట్టారండి. టేబుల్ మిల్స్ కదా, టై జనం కూడా చాలా ఎక్కువగా ఉన్నారు, కొంచెం టైం పెడుతుంది. మేమైతే వెయిట్ చేస్తున్నాము, ఏమైనా ప్లేస్ ఖాళీ అయితే కూర్చుందాం కదా అని చెప్పేసి చూస్తున్నాం. ఫైనల్గా మాకైతే సీటు దొరికింది, కూర్చున్నాము. అక్కడంతా క్లైమేట్ అస్సలు బాగోలేదండి ఆ రోజంతా, వర్షం బాగా పడింది ఆ టైంలోని. ఇక ఎలా అయితే కూర్చున్నాము. ఇంకా మనకి ఏమేమి భోజనం పెట్టారు అంటే మనకి అరటికాయ బజ్జీ, స్వీట్ గులాబ్ జాము, బిర్యానీ, పులిహోర, కాజు, మష్రూము, బంగాళదుంప మష్ కాజు, పప్పు టమాటా, కొబ్బరి పచ్చడి, సాంబారు. మనకు ఒక వాటర్ బాటిల్ కూడా ఇచ్చారండి, హ్యాపీ. ఇంకా మనకైతే చక్కగా భోజనం అయితే చాలా బాగుంది. భోజనం అయితే హ్యాపీగా తినేసి బయటకు వచ్చేసరికి ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా ఇస్తున్నారు. క్లైమేట్ అయితే చాలా కూలింగ్గా ఉంది, వర్షం కూడా పడుతుంది. అయినా ఐస్ క్రీమ్ అయితే వదలం కదా, మనకి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం. ఐస్ క్రీమ్ తినేసి అక్కడి నుంచి మళ్ళీ స్టేజ్ దగ్గరికి అయితే వచ్చాము. స్టేజ్ దగ్గర అయితే లక్కీ డిప్ తీసారండి. అంటే వచ్చిన వాళ్ళందరి చేత కూడా పేర్లు, ఫోన్ నెంబర్లు అవి రాయించి అందులో నలుగురికి అయితే ప్రైజెస్ అయితే ఇచ్చారు లక్కీ డ్రా తీసి. మనకైతే అంత లక్ లేదు. అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇక్కడ కపుల్స్తో అయితే ఇలా బెలూన్స్ మధ్యలో పెట్టి ఎవరు ఫస్ట్ వస్తారా అని చెప్పేసి వాళ్ళకైతే గేమ్ కండక్ట్ చేశారు. తిను మా తోటికోడలు మరిది వీళ్ళిద్దరూ కూడా వెళ్ళారు. అక్కడ గేమ్ అయిపోయిన తర్వాత ఇక్కడ లేడీస్ అందరికీ కూడాను మ్యూజికల్ చైర్ అయితే అరేంజ్ చేశారండి. మ్యూజికల్ చైర్కి మనకు నాకైతే అసలు గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం ఎప్పుడూ లేదండి, నేను ఫస్ట్ టైము. అందరితో కలిసి సరదాగా గడపాలి కదా, నేను కూడా సరదా పడి అందులో అయితే పార్టిసిపేట్ చేద్దామని చెప్పి అనుకున్నాను. చూద్దాం మనకి ఎంత టాలెంట్ ఉందో అని చెప్పేసి చూస్తే ఫస్ట్ రౌండ్ అయితే తిరిగాము, సెకండ్ రౌండ్ తిరిగాము, తిరిగేసరికి థర్డ్ రౌండ్లో అయితే నేను అవుట్ అయిపోయానండి. మనకు అంతకన్నా ఎక్కువ టాలెంట్ లేదు. ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్కే నేను ఎంతో ఆడేసాను అనేసి అనిపించేసింది నాకైతే. కరెక్ట్గా వీడియో షూట్ చేసే దగ్గరికి వచ్చి ఆగామని చెప్పేసి మేమిద్దరం అయితే నవ్వుకున్నాము. చాలా సరదాగా అనిపించింది. మ్యూజికల్ చైర్ అంతమందితో చక్కగా ఆడామని చెప్పి మొత్తాన్ని పార్టిసిపేట్ చేశానని చెప్పి సంతోషంగా అనిపించింది. మధ్యలో అయితే అవుట్ అయినా ఏం పర్వాలేదండి. ఇలాంటి వాటిల్లో మనం పార్టిసిపేట్ చేయడమే మనకి ఎక్కువ సంతోషంగా ఇస్తూ ఉంటుంది. అయితే ఇలాంటి సందర్భాల్లో అసలు కార్తీక మాసం వన సమారాధన అంటే అందరూ కలవడం ఒకటే కాదండి, తెలిసిన వాళ్ళని పలకరించాలి, తెలియని వాళ్ళని పరిచయం చేసుకోవాలి, అందరితోని సరదాగా కలుపుగోలుగా మాట్లాడుతూ మనకి ఇంట్లో ఎన్ని పనులున్నా ఎంత స్ట్రెస్ ఉన్నా అవన్నీ మర్చిపోయి అందరితోని ఈ కాసేపైనా సంతోషంగా గడపాలండి. అందుకే కదా సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఎంతమంది కుటుంబాలున్నా మనమంతా ఒకే కుటుంబం అని చెప్పి అందరినీ ఒక చోట చేర్చి ఇలాంటివన్నీ కూడా గేమ్స్ అని అన్నీ పెట్టి అందరినీ ఒక కుటుంబంగా భావించమని చెప్పి మరీ మరీ చెప్తూ ఉంటారు అక్కడ. అయితే అక్కడ అయిన తర్వాత మేము హౌసీ కూడా ఆడామండి. హౌసీలో కూడా మనకి ఏమి రాలేదు, మనకు అంత లక్ లేదు. సరే అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత క్లైమేట్ కూలింగ్గా ఉంది కదా, బయట వచ్చిన తర్వాత చూస్తే చక్కగా అక్కడ టీ కూడా ఇస్తున్నారు. వేడివేడిగా టీ తాగుతూ మా తోటికోడలు, మా అక్క, నేనైతే ఎంజాయ్ చేస్తూ టీ అయితే చక్కగా తాగాము. తాగిన తర్వాత అక్కడ రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారండి. రిటర్న్ గిఫ్ట్స్ అయితే తీసుకున్నాం. ఇంకా ఇలాంటి చోటుకి వచ్చేటప్పుడు మనకి తెలిసిన వాళ్ళని తెలియని వాళ్ళని అంటూ ఏమీ లేకుండా అందరితోని కలుపుగోలుగా సరదాగా సంతోషంగా గడపాలండి. అలా గడిపేయడమే ఈ వన సమారాధనకి అర్థం నాకు అనిపిస్తుంది అలా అని.
మీరు ఇలానే అనుకుంటారా? మీరు కూడా ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. రిటర్న్ గిఫ్ట్ అయితే చాలా బాగుందండి. దీని మీద ఏం రాశారు అంటే రాజమండ్రి పురగిరి క్షత్రియ పెరికవారి కార్తీక వన సమారాధన అని రాశారండి రెండు వేల ఇరవై నాలుగు.